ఆరుగాలం శ్రమించిన అన్నదాతకు అకాల వర్షాల రూపంలో మరో కష్టం వచ్చి పడింది. తీవ్రమైన ఎండలకు నీటి వనరులు అడుగంటగా ఎన్నో అవస్థలు పడి పంటను రక్షించుకున్నారు. తీరా చేతికొచ్చే ముందు ప్రకృతి కన్నెర్రకు పెట్టుబడి వర్షార్పణమైంది. ప్రభుత్వమే తడిసిన పంటలను కొనుగోలు చేయాలని బాధిత కర్షకులు గోడు వెళ్లబోసుకుంటున్నారు. ఉమ్మడి నిజామాబాద్, వరంగల్, మెదక్, కరీంనగర్లో నష్టం తీవ్రత ఎక్కువగా ఉంది.
అకాల వర్షాల రూపంలో అన్నదాతలపై మరో పిడుగు పడింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో వరి ధాన్యం తడిసి వరద పాలైంది. భారీ ఈదురుగాలులతో కుండపోతగా కురిసిన వానకు ధాన్యం కుప్పలు కొట్టుకుపోయాయి. మార్కెటింగ్ అధికారులు రైతులకు టార్పాలిన్లు ఇవ్వకపోవడం వల్ల తీవ్రంగా నష్టపోయామని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండలాల్లో వర్షం ధాటికి కొనుగోలు కేంద్రాల వద్ద ఆరబోసిన వడ్లను కాపాడుకునేందుకు సాగుదారులు నానా కష్టాలు పడ్డారు. అధికారులు జాప్యం చేయకుండా తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతున్నారు. కాజీపేట, ధర్మసాగర్, వేలేరు, కమలాపూర్ మండలాల్లో, జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్, చిల్పూర్, తరిగొప్పుల మండలాల్లో వరుణుడి ప్రతాపానికి మామిడి ఖాతా నేలరాలింది. స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలోని మండలాల్లో జడివానకు కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసి ముద్దయింది. ఆరుగాలం శ్రమించి పంట పండించినప్పటికీ తీరా నోటికాడికొచ్చే సమయంలో కన్నీళ్లు మిగిలాయని గోడు వెళ్లబోసుకున్నారు.
రేకుల కింద ఉన్న వడ్లనేమో కాంటా చేపించారు, లారీలో లోడ్ చేపించిర్రు. వర్షం వస్తుంది తడిస్తే అన్న వడ్లనేమో కిందనే ఉంచి ఇచ్చిర్రు. ఎందుకు వేయించిన అంటే అది వాళ్ళు వేయించుకున్నారని మాట్లాడతారు. కాంట అయిన వడ్లు తడిచినాయి కాబట్టి పూర్తి బాధ్యత మార్కెట్ కు సంబంధించిన వాళ్ళ అగ్రికల్చర్ మేడం వాళ్ళే చూసుకోవాలి, మా బాధ్యత లేదు. ఎందుకంటే మేము ఫస్ట్ చెప్పినాం వర్షం వస్తే వడ్లు తడుస్తాయి అమ్మా తడుస్తాయి అమ్మా అని మొత్తుకుంటూనే ఉన్నాం.
2-4 క్వింటాల దాకా అయితే నా అయితే. ఇప్పుడు ఏమైనా కానీ ఎప్పుడైనా మిల్లులకే లాభం చేస్తారు. ఇప్పుడు తాళ్ళు తప్ప అని ఒక కిలో తీసుకుంటారు, సంచి కిలో 2 కిలోలు వేసుకుంటారు. ఇప్పుడు దగ్గర దగ్గర 50,000 దాకా నష్టం జరిగినట్టు ఇప్పుడు మాకంతా. తడిసిన వాళ్ళు పోయినసారి గట్ల తడితే వాళ్ళు బాగా కటింగ్ చేసారు మా కాడ. క్వింటల్కి 5 కిలోలు కటింగ్ చేసారు పోయిన సంవత్సరం కూడా. మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడితే మళ్ళీ కూడా అదే పని చేస్తారు కోసం అనుకుంటాను. మేము అధికారులు కూడా అట్లనే వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు, మాకైతే ఏ సపోర్ట్ అయితే తెలియదు. వాళ్ళు తడిసినా కానీ వాళ్ళు కొనుగోలు చేసుకోవాలి, వాళ్ళు మా దగ్గర కటింగ్ చేసుకోకూడదు, కొనుక్కోవాలి వాళ్ళు.
నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి, ఇందల్వాయి మండలాల్లో గాలివానకు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయింది. కొందరు రైతులు టార్పాలిన్లు కప్పినప్పటికీ గాలిధాటికి అవి కొట్టుకుపోయాయి. ఫలితంగా ధాన్యం రాసులు, బస్తాలు వరద నీటిలో నానుతున్నాయి. సిద్దిపేట మార్కెట్ యార్డుల్లో వడ్లు తడిచాయి. కేంద్రాల నిర్వాహకులు సకాలంలో స్పందించకపోవడం వల్లే ఈ దుస్థితి దాపురించిందని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పర్యవేక్షణ చేయాల్సిన అధికారులు ఎన్నికల విధులతో తమ బాధలు చూసే పరిస్థితి లేదని వాపోయారు. సరైన వసతులు లేకపోవడం వల్లే నష్టపోయామని కర్షకులు ఆవేదన వ్యక్తం చేశారు. వారం నుంచి టారెత్తిస్తున్న ఎండలు ఒక్కపోతకు అల్లాడిన భాగ్యనగర వాసులు తాజా వర్షంతో కాస్త ఉపశమనం పొందారు. జంట నగరాల్లోని చాలా ప్రాంతాల్లో వరుణుడి చిరుజల్లులతో వాతావరణం చల్లబడింది. రాజేంద్రనగర్ పరిధి బాబుల్రెడ్డినగర్ కాలనీలోని లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరడంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం యాదగిరిగుట్టపైన వరుణుడు కరుణ చూపాడు. ఇన్నాళ్లూ ఎండకు అల్లాడిన భక్తులు జల్లులకు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు.